నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ GGHలో పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపులపై సిఐటియు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా. సంబంధిత ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకొని ఉద్యోగం నుండి తొలగించాలని demand. AP municipal workers union ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన ధర్నా. కాకినాడలో పారిశుధ్య కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్. రంగరాయ మెడికల్ కళాశాలలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపుల ఘటనలో చర్యలకు ఉపక్రమించిన జిల్లా యంత్రాంగం. నలుగురు సిబ్బందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి విధుల నుండి సస్పెండ్ చేసినట్లు వెల్లడించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపుల ఘటనపై సిఐటియు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ఆసుపత్రి ఆవరణలో ఆందోళన నిర్వహించారు. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో GGHలో పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ ఘటనపై తీవ్ర దుమారం రేగుతోంది. ఈ దారుణ ఘటనను ఖండిస్తూ తల్లి బిడ్డ విగ్రహం వద్ద శుక్రవారం మధ్యాహ్నం సిఐటియు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సమన్వయ కమిటీ జిల్లా convener G Baby Rani, co convener Chandramala Padma మాట్లాడుతూ, మార్కుల పేరుతో విద్యార్థులను బలవంతంగా లోబరచడం, వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేయడం వంటి ఘటనలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ్ చక్రవర్తి మరియు అతని టీంను ఉద్యోగాల నుంచి తొలగించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆసుపత్రిలో, మెడికల్ కాలేజీల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు చట్టపరంగా పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఆడపిల్లల జోలికొస్తే తాట తీస్తా అని చెప్పిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇప్పుడు GGH ఘటనపై స్పందించాలని మహిళా నేతలు డిమాండ్ చేశారు. ఆందోళన అనంతరం జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ కు వినతి పత్రం అందజేశారు. దీనిపై స్పందించిన కలెక్టర్ దోషులను సస్పెండ్ చేశాం, సమగ్ర విచారణ అనంతరం మరింత కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా నేతలతో పాటు సిఐటియు నాయకులు Duvva Seshababji, Malaka Venkataramana, Palivela Veerababu, sanitation union, mess workers నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేధింపులు పాల్పడిన వారిని కఠినంగా. కాకినాడ GGH ఘటనపై ఉప ముఖ్యమంత్రి వెంటనే. కాకినాడ GGH ఘటనపై ఉప ముఖ్యమంత్రి వెంటనే. GGH లో మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడిన వారిని కఠినంగా కఠినంగా శిక్షించే పాల్పడిన వారిని కఠినంగా. కాకినాడ GGH లో మహిళలపై లైంగిక వేధింపులు పాల్పడిన వారిని కఠినంగా కఠినంగా శిక్షించేంత వరకు వేధింపులు పాల్పడిన వారిని కఠినంగా, మహిళలపై లైంగిక వేధింపులు పాల్పడిన వారిని కఠినంగా కఠినంగా శిక్షించేంత వరకు మహిళలపై లైంగిక వేధింపులు
ఓకే.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో చాలా దారుణంగా, చాలా దుర్మార్గంగా కూడా నర్సింగ్ స్టూడెంట్స్, ల్యాబ్ టెక్నీషియన్ అమ్మాయిలందరినీ 50 మంది మీద లైంగిక దాడికి గురి చేసినటువంటి కళ్యాణ్ చక్రవర్తి ల్యాబ్ టెక్నీషియన్ సీనియర్, అతను ఎప్పటి నుండో ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఇలాంటివి అన్నీ చేస్తున్నాడు. అలాగే జిమ్ రాజు వాళ్ళ టీం ఏదైతే ఉందో వీళ్ళందరినీ కూడా తక్షణం అరెస్ట్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళ బయటికి రాకుండా చేయాలి. ఎందుకంటే ఈ హాస్పిటల్ అనేది బయట నుండి ప్రతిరోజు 1000-1500 మంది అవుట్ పేషెంట్లు వస్తుంటారు. అలాగే ఇన్ పేషెంట్లు 1500 మంది లోపల ఉంటారు. అనేక మంది అనేక రాష్ట్రాల నుండి, అనేక దేశాల నుండి మెడికల్ స్టూడెంట్స్, అలాగే నర్సింగ్ స్టూడెంట్స్ వేలాది మంది ఇక్కడ ట్రైనింగ్లు అవుతూ ఉంటారు. ఇక్కడ కొంతమంది ఉపాధి పొందుతున్నారు, బయటకు వెళ్ళి కూడా ఉద్యోగాలు చేసుకుంటారు. అటువంటి ఆడపిల్లల మీద వీళ్ళ ప్రైవేట్ పార్టీలు వీడియోలు తీసి సెల్ ఫోన్లో చిత్రీకరించి మళ్ళీ వాళ్ళ సెల్లకే వాటిని పంపించి మీకు మీరు కానీ బయట చెప్తే, ఎవరికన్నా కంప్లైంట్ ఇస్తే మీకు మార్కులు వెయ్యం, మీ ఎగ్జామ్లో మిమ్మల్ని ఫెయిల్ చేసేస్తాము, మీ లైఫే లేకుండా చేస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేయటం చాలా దుర్మార్గం ఇది. కాబట్టి తక్షణం ఆ కళ్యాణ్ చక్రవర్తి ఎక్కడో పరారయ్యాడు అంటున్నారు. పోలీసులకు 10 నిమిషాలు పట్టదు వాడిని అరెస్ట్ చేయాలంటే సిన్సియర్గా. కాబట్టి వాడిని తక్షణం వాళ్ళ టీంని అరెస్ట్ చేసి జైలుకి పంపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఆ ఫుటేజీలని, సీసీ ఫుటేజీలని ప్రకటబందీగా అక్కడ పనిచేసేటట్టు చూడాలి. అలాగే అక్కడ రక్షణ కల్పించాలి. మరొక ఆడపిల్లకి ఇలాంటివి జరగకూడదు అనే వాళ్ళ భయం అనేది వాళ్ళకు ఉండాలి. పిల్లలందరూ కూడా ధైర్యంగా ఉండేటట్టు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి గారు తక్షణం కలగ చేసుకోవాలి. ఆయన నేను ఇలాంటి ఆడపిల్లల్ని తాట తీసేస్తానన్నాడు. ఆయన ఆ తాట ఏదో ఇప్పుడు తీసి రుజువు చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.